BNB TV ప్రేక్షకులకి స్వాగతం. నిన్నటి దాకా తెలంగాణలో ఎలక్షన్ సంగ్రామం జరిగింది, అయిపోయింది అనుకున్న సమయంలో ఈవేళ ఒక విషయం మీకు చెప్పాలి. రానున్న ఎలక్షన్ సంగ్రామంలో MP ఎలక్షన్ జరుగుతుంది. దానికోసం మళ్ళా తెలంగాణ cm revanth reddy మళ్ళా ప్రచారానికి మొదలుపెట్టారు. ఈసారి ఇది కూడా 25కి 25 సీట్లు, 22కి 22 సీట్లు కొట్టాలి, మనం అంటే నిరూపణ చేసుకోవాలి కేంద్రం ముందు అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సఫలత్వం ఎంతవరకు సఫలత్వం అవుతుందో తెలియదు. మరి ఏ కారణం చేత వెళ్ళారో మన సీఎం జగన్మోహన్ రెడ్డి, బీఆర్ఎస్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ అధినేత కేటీఆర్ని మరియు కేసీఆర్ని కలిసి వాళ్ళని పరామర్శించి ఓ ప్రత్యేక చార్టెడ్ ఫ్లైట్లో వెళ్ళడం, కేవలం పలకరియడం కోసమే వెళ్ళారో మరి ఏ రాజకీయాల కోసం వెళ్ళారో వేచి చూద్దాం. Andhra లో బీఆర్ఎస్ అధ్యక్షుడు kcr ఒక్క కనుసైగల్లో నడుస్తున్నారా లేక వారి యొక్క సలహాలతో నడుస్తున్నారా? మన జగన్మోహన్ రెడ్డి ఆయన చేసిన సిట్టింగులను మార్చలేదని, ఆయన చేసిన తప్పిదమును నువ్వు చేయబాకు అని చెప్పి సలహాలు ఇస్తున్నారా? ఇది రెండోసారి. గతంలో హాస్పిటల్లో ఉండగా ఒకసారి వెళ్ళి కలిశారు జగన్మోహన్ రెడ్డి. మళ్ళా అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు అందరూ కూడా, మన పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా వెళ్ళి కలిశారు కేసీఆర్ని. కానీ ఈ రెండోసారి వెళ్ళడం ఏ రాజకీయానికి ఇది తార్కాణం అనేది ప్రజలు ఆలోచిస్తున్నారు. అంతేకాకుండా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ఈ రకంగా ఇదంతా ఒక రాజకీయ పన్నాగంతోనే ఎల్లుంటారు అని అంటున్నారు. ఎంతవరకు నిజం అనేది ఎదురు చూడాల్సిందే. ఈ రాజకీయాల్లో సంగ్రామంలో రేపు జరగబోయే AP సంగ్రామంలో విజయం కోసం ఏ సలహాలు ఇచ్చారో మరి kcr గారు, జగన్మోహన్ రెడ్డి గారు, అవి ఇంకా బయటికి రాలేదు. Thank you for watching our channel. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి.